Welcome to Telangana B R S Tech. Subscribe చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నవంబర్లో వివాహానికి నాలుగు రోజులు అందుబాటులో ఉన్నాయి. నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఎలాంటి వివాహాలు లేవు. నవంబర్ రెండు తారీఖు కూడా లేవు. నవంబర్ మూడు తారీఖు ఎలాంటి వివాహాలు లేవు. నవంబర్ నాలుగు, నవంబర్ ఐదు, నవంబర్ ఆరు ఎలాంటి శుభ ముహూర్తాలు లేవు. నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఆరు శనివారం వివాహ ముహూర్తాలు లేవు. నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు ఆదివారం ఎలాంటి శుభ వివాహ ముహూర్తాలు లేవు. నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు సోమవారం శుభ వివ శుభ వివాహ ముహూర్తాలు లేవు. నవంబర్ పది రెండు వేల ఇరవై ఆరు మంగళవారం వివాహ ముహూర్తాలు లేవు. పదకొండు తారీఖు ఎలాంటి ముహూర్తాలు కూడా లేవు. అలాగే నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఆరు గురువారం ఎలాంటి వివాహ ముహూర్తాలు లేవు. నవంబర్ రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం ఎలాంటి ముహూర్తాలు లేవు. నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు శనివారం ఎలాంటి వివాహ ముహూర్తాలు లేవు. నవంబర్ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి నాడు మాత్రం నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరు శనివారం. ఈరోజు మనకు మంచి ఒక ముహూర్తం ఉంది, శుభ ముహూర్తం, వివాహ శుభ ముహూర్తం అందుబాటులో ఉంది. ముహూర్తం ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల నుండి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలు, అంటే నవంబర్ ఇరవై రెండు తారీఖు వరకు పన్నెండు గంటల వరకు వివాహాలు ముహూర్తాలు అనుకూలంగా ఉన్నాయి. నక్షత్రం వచ్చేసి రేవతి, తిథి ద్వాదశి వస్తుంది. చాలా మంచి ముహూర్తాలు అయితే వివాహానికి అనుకూలంగా ఉన్నాయి. నవంబర్ ఇరవై రెండు తారీఖు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం ఎలాంటి శుభ ముహూర్తాలు లేవు. నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఆరు సోమవారం లేవు. నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది ఇరవై నాలుగు తారీఖు. ఇక ముహూర్త సమయం వచ్చేసి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషముల నుండి సాయంత్రం సోమవారం ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు అయితే అందుబాటులో ఉంది. నక్షత్రం రోహిణి, తిథి ప్రతిపాద వస్తుంది. నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బుధవారం శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది. ముహూర్తం ఆరు గంటల యాభై రెండు నిమిషములు ఉదయం నుంచి ఆరు గంటల యాభై రెండు నిమిషములు ఉదయం నవంబర్ ఇరవై ఆరు తారీఖు దాకా ఉంది. నక్షత్రం రోహిణి, మృగశిర వస్తుంది. తిథి ప్రతిపాద ద్వితీయ విధంగా ఉంది. నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు గురువారం మరి ముహూర్తం ఆరు గంటల యాభై రెండు నిమిషాలు ఉదయం నుండి ఐదు గంటల నలభై నిమిషాలు సాయంత్రం వరకు అయితే మంచి ముహూర్తములు అందుబాటులో ఉన్నది ఈరోజు. నక్షత్రం మృగశిర, తిథి ద్వితీయ, తృతీయ వస్తుంది. నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం ఎలాంటి ముహూర్తాలు లేవు. నవంబర్ ఇరవై ఎనిమిది తారీఖు కూడా ఎలాంటి ముహూర్తాలు లేవు. ఇరవై తొమ్మిది తారీఖు ఎలాంటి ముహూర్తాలు లేవు. ముప్పై తారీఖు కూడా ఎలాంటి ముహూర్తాలు లేవు. ఇది విధంగా అయితే ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.